GTV Telangana news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని జైనూరులో ఓ ఆదివాసీ మహిళపై అత్యాచారం జరిగిన ఘటన మరొక ముందే జిల్లాలో ఓ మైనర్ బాలికపై అత్యాచారానికి ఒడిగట్టిన ఘటన వెలుగు చూసింది. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా ఆసిఫాబాద్ మండలంలోని బూరుగూడ గ్రామంలో నిన్న శుక్రవారం పాఠశాల ముగించుకుని ఇంటికి తిరిగి వెళ్లే క్రమంలో ఎనిమిదో తరగతి మైనర్ అమ్మాయిపై అదే గ్రామానికి చెందిన సాగర్ అనే యువకుడు ఇంట్లోకి లాక్కెళ్లి అఘాయిత్యానికి పాల్పడినట్లుగా అమ్మాయి ఏడ్చుకుంటూ కుటుంబ సభ్యులకు తెలిపింది. దీంతో వెంటనే మైనర్ అమ్మాయి కుటుంబ సభ్యులు నిందితుడు ఆయన సాగర్ ఇంటికి వెళ్లి అడిగే ప్రయత్నం చేయగా తలుపులు పెట్టుకుని గదిలో లోపలే ఉన్నాడని తెలిపారు. అతడు తలుపులు తీయకపోగా కుటుంబ సభ్యులు పోలీసులకు వెంటనే సమాచారం అందించారు. కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అమ్మాయిని వెంటనే జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ సామాజిక ఆసుపత్రికి తరలించి వైద్య నిర్ధారణ పరీక్షలు చేశారు. ఈ ఘటనకు నిరసనగా శనివారం బూరుగూడ గ్రామస్తులు, విద్యార్థులు ఆసిఫాబాద్ చంద్రాపూర్ జాతీయ రహదారిపై రాస్తారోకో నిర్వహించి ఆందోళన చేపట్టారు. నిందితుని కఠిన శిక్షగా శిక్ష విధించాలని జాతీయ రహదారిపై రెండు గంటల పాటు రాస్తారోకో చేపట్టారు. ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోవడంతో రాకపోకల అంతరాయం ఏర్పడింది. నిందితుడిని ఉరిశిక్ష వేయాలంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. జిల్లాలో ఇలాంటి వరుస సంఘటనలు జరిగినప్పటికీ అధికారులతో ఎలాంటి చలనం లేదంటూ విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. జైనూరులో జరిగిన సంఘటన మర్చిపోకముందే మైనర్ బాలికపై అత్యాచారం జరగడం సిగ్గుచేటంటూ పలువురు వాపోతున్నారు. పోలీసులు కూడా పట్టించుకోవడం లేదు అంటూ విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. మహిళలకు రక్షణ లేదని అందరూ నిందితులు మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడి పేరు పలుకుబడులతో నాయకుల సపోర్టుతో శిక్ష అనుభవించకుండా బయట తిరుగుతున్నారని వాపోతున్నారు. కఠిన శిక్షలు అమలు చేస్తేనే ఇలాంటి అఘాయిత్యాలు జరగవని మండిపడుతున్నారు. అఘాయిత్యాలకు పాల్పడిన వారిని ఉరితీయాలని డిమాండ్ చేస్తున్నారు.
శిక్ష లైఫ్ శిక్ష కానీ పడుతుంది.
ఉరి శిక్ష పడాలి. ఇవాళ ఆయన చేసిండని ఇంకా వేరే వాళ్ళు కూడా చేస్తే మేము ఆడవాళ్ళం అందరం ఎలా చేయ బయటికి వెళ్ళాలంటే నాన్నవారు భయపడుతున్నారు. మేము ఎట్లా వెళ్ళాలి? మేము ఆడవాళ్ళని చులకగా చూస్తే ఇక్కడ ఎవరు ఊరుకోలేరు. ఆయనకు ఉరి శిక్ష పడకపోతే మేము ఇక్కడ నుంచి కదిలేదేలే.
ఆడవాళ్ళని చులకనగా చూస్తారు. ఈసారి ఉరిశిక్ష పడకపోతే శివాంగి మయాన్ని జరుపుతాం, నరుకుతాం ఒక్కొక్క కొడుకుని. పోలీసు వాళ్ళు కూడా ఏం చేస్తలేరు. స్టేట్మెంట్ అది ఇది అంటారు కానీ ఒక్కడు కూడా చేస్తలేరు. అందరూ బేలు తీసుకొని రోడ్ల పంట తిరుగుతారు కొడుకులు. ఉరి శిక్ష పడాలి ఖచ్చితంగా చెప్తాను. అందుకే మేము అంటాం.
మొన్న జరిగింది అయిందా? మళ్ళీ గిరిజనుల అమ్మాయి కూడా జరిగింది, ఇప్పుడు ఇక్కడ జరిగింది. అందుకే మేము న్యాయం కోసం పోరాడుతున్నాం. మాకు న్యాయం జరగాలి.
మాకే కాదు, ప్రపంచం అంతటా మహిళలు ఉన్నారు, మహిళలకు కూడా అంతే కాదు.
కొడతాను కూడా ఎవ్వరు కూడా తలుపులు తీయలేట, అంతగానే ఉన్నది వీళ్ళందరికీ. వీళ్ళందరూ మనుషుల పశువుల? న్యాయం జరగాలి మాకు, ఉరి శిక్ష పడాలి.
జరగాలి.
మళ్ళీ ఉరి శిక్ష కూడా ఐదు నిమిషాలు కాదు, కొడుకుకు నరకం కనబడాలి, అట్లా ఉరి శిక్ష పడాలి. అది మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ఆమెకు జరిగిన.